War two సినిమాలో Bollywood handsome hero Hrithik Roshan, young tiger N T R మధ్య భారీ యాక్షన్ ఫైట్ ఉందని ఫైట్ మాస్టర్ అనల్ అరసు చెప్పారు. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత young tiger N T R world wide గా ఫేమస్ అయ్యారు. ఎంటైర్ వరల్డ్ లో ఉన్న మూవీ లవర్స్ అందరూ తారక్ నెక్స్ట్ సినిమా కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అదే సమయంలో NTR కూడా త్రిబుల్ ఆర్ రేంజ్ సినిమాలను ప్లాన్ చేస్తున్నాడు. బాలీవుడ్ లో ఇప్పటి వరకు సినిమా చేయని NTR ఫస్ట్ టైం Hrithik Roshan తో కలిసి war two నటిస్తున్నాడు. అది కూడా ఓ డిఫరెంట్ స్పై రోల్లో కనిపించనున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా war two సినిమా గురించి ఫైట్ మాస్టర్ అనల్ అరసు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన విషయాలు ప్రజెంట్ Bollywood టౌన్లో తెగ వైరల్ అవుతున్నాయి. Hrithik Roshan, young tiger N T R మధ్య war two మూవీకే హైలైట్ గా నిలిచే ఓ భారీ యాక్షన్ ఫైట్ సీన్ ను కంపోజ్ చేశాడని చెప్పారు ఫైట్ మాస్టర్ అనల్ అరసు. ఈ ఫైట్ సీక్వెన్స్ ఎవరి ఊహకు అందని విధంగా డిజైన్ చేశామన్నారు. ఇక ఈ విషయం తెలుసుకున్న Hrithik N T R fans war two movie గురించి ఓ రేంజ్ లో కామెంట్ చేశారు. తమ అభిమాన నటులు ఒకే తెరపై కనిపిస్తే బాక్స్ ఆఫీసు లెక్కలు తారుమారు అవ్వాల్సిందే అని సోషల్ మీడియాలో తెగ వైరల్ చేశారు. నిజానికి ఆ మధ్యలో ముంబైలో జరిగిన war two movie షూటింగ్లో NTR పాల్గొన్నారు. వార్ టూలో తన క్యారెక్టర్ కోసం ఏకంగా రెండు వారాల పాటు ట్రైనింగ్ సెషన్లో పాల్గొన్నట్టు Bollywood టౌన్లో ఆ మధ్య వార్తలొచ్చాయి. NTR Bollywood ఫస్ట్ టైం నటిస్తుండడమే కాదు, అందులో ఓ నెగిటివ్ షేడ్స్ ఉన్న స్పై ఏజెంట్ రోల్లో కనిపిస్తుండటంతో ఈ సినిమాపై కేవలం టాలీవుడ్లోనే కాదు వరల్డ్ వైడ్ గా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. దీనికి తోడు Bollywood Hrithik Roshan, Tollywood NTR dance గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. డైరెక్టర్ ayan mukerji war టూలో ఈ ఇద్దరి సూపర్ స్టార్ కాంబినేషన్లో నువ్వా నేనా అనే రేంజ్లో డాన్స్ పోటీ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఈ ఇద్దరి మధ్య జరిగే డాన్స్ పోటీని lady choreographer Vaibhavi Merchant compose చేసినట్టు Bollywood టౌన్లో న్యూస్ విపరీతంగా వైరల్ అయింది. ఇదిలా ఉండగా ayan mukerji డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమా వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ లో భాగంగా భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది. ఇలా ఎన్నో అంచనాలతో తెరకెక్కుతున్న war two movie Indian film ఇండస్ట్రీలో సరికొత్త రికార్డ్ క్రియేట్ చేయడం పక్కా అంటున్నారు మూవీ లవర్స్.